Guys చూస్తున్నారు కదా, సో నాకైతే గణపతి అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించేసింది. సో మీకు ఎట్లా అనిపించిందో ఒకసారి నాకైతే కింద కామెంట్ చేయండి. సో హే గైస్, అందరికీ welcome back to another vlog. ఎలా ఉన్నారు అందరూ? Hope you guys are doing well. So నిన్న మొన్న పెట్టిన వ్లాగ్స్కి అయితే మంచి రీచ్ అయితే వచ్చింది. సో ఇవాళ వచ్చేసి డే సెవెన్, మన గణపతి దగ్గర నుంచి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. సో మొన్నటి వరకు చూపించని గణపతులు ఇంకా రెండు మూడు ఉన్నాయి. అండ్ మన బ్యాక్ సైడ్ కూడా గణపతి మొన్న డెకరేషన్ కాలేదు, సో అది అండ్ ఇంకా మన ఫ్రంట్లో ఉంటుంది. సో ఇవన్నీ కవర్ చేసుకుందాము. సో మీరు కొంతమంది కామెంట్స్ కూడా చేసిర్రు, ఆ గణపతులు కూడా ఇవాళ చూపించేస్తా. సో let's go, వెళ్ళిపోదాం పదండి గైస్. చలో, ఇది మన షెడ్ బ్యాక్ సైడ్ ఉన్నది. సో మనము బ్యాక్ సైడే సో బ్రిలియంట్ స్టార్ యూత్ అయితే ఉంటుంది. సో బ్రిలియంట్ స్టార్ యూత్ మన బ్యాక్ సైడే. సో వెళ్ళిపోదాం ప పదండి. ఇప్పుడు వీళ్ళు కూడా ప్రతి ఇయర్ వీళ్ళైతే ఏంటంటే మనకి వీళ్ళు కూడా కొత్త కొత్త డెకరేషన్స్ పైన అయితే ముందుకు వచ్చేస్తారు. సో నెక్స్ట్ లెవెల్ డెకరేషన్ అయితే వేసిర్రు. నేను ఆల్రెడీ నిన్న మొన్న వచ్చిన, ఇంకా డెకరేషన్ మొత్తం కంప్లీట్ కాలేదు అని అంటే నేను మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినా. సో డెకరేషన్ మొత్తం అయిన తర్వాత ఒక వ్లాగ్ పెడదామని చెప్పేసి. సో let's see entrance అయితే ఇది B S Y brilliant star youth. Guys ఇప్పుడైతే మనం బ్రిలియంట్ స్టార్ యూత్ దగ్గరకు అయితే వచ్చేసినాము. సో బ్రదర్ వాళ్ళదే యూత్ వచ్చేసి. సో గణపతి చూడండి, ప్రతి ఒక్క సినిమాటిక్స్ అయితే నేను చూపించేస్తా. సో చూసి వ్లాగ్ ఎట్లుంది ఏంది ఏం కథ అనేది కింద కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ చదువుతా, ఓకేనా
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळांची, जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं.
గైస్. చలో ఇప్పుడు మన ముందల గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ముందల ఫ్రెండ్స్ వెల్ఫేర్ గణపతి. సో ఇది మన గణపతి. రేపు మన గణపతి దగ్గరనైతే అన్నదానం అయితే ఉంది. సో నేను రేపు ఈవినింగ్ అయితే ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను, మన నైట్ అన్నదానం కూడా. సో ఎవరన్నా దగ్గర వాళ్ళు ఉంటే వచ్చేటోళ్ళు ఉంటే వచ్చేసేయండి. సో మనది దేవిసేన. సో అడ్రస్ వచ్చేసి మనది సో మూడు కోతుల బొమ్మల గల్లీ అంటారు ఇక్కడ. సో ఓకేనా. సో ఇది దేవిసేన. సో ఇది మన యూత్, ఓకేనా. సో ఇక్కడ ముందర ఉన్నది ఫ్రెండ్స్ వెల్ఫేర్ గణపతి. సో వీళ్ళు కూడా ప్రతి ఇయర్ ఏదో ఒక గణపతి స్పెషల్గా అయితే తీసుకొని వస్తారు. సో ఈ ఇయర్ వీళ్ళ గణపతి పువ్వు పైన కూర్చొని ఉంటుంది, చిన్న గణపతి. సో వీళ్ళు ఎక్కువ పొల్యూషన్ కావద్దు, వాటర్ ఎక్కువ కలుషితం కావద్దు అన్న కాన్సెప్ట్తోని ప్రతి ఇయర్ ఏదో ఒకటి అయితే స్పెషల్గా తీసుకొని వస్తారు. సో మన ముందరనే ఇది, మన వెనకాల ఒక స్పెషల్, మన ముందల ఒక స్పెషల్. సో Metpallyలో నాకు తెలిసి అయితే Metpallyలో ఉన్న స్పెషల్ గణపతులు అయితే ఎక్కడ ఉండే నాకు తెలిసి. సో ఎక్కడన్నా ఉంటాయా, ఎవరి ఊర్లలో ఉంటాయా నాకు ఒకసారి కింద కామెంట్ అయితే వేయండి. సో నా ఒపీనియన్ అయితే ఇది. సో let's ఈ గణపతి అయితే చూసేద్దాం.
గైస్ మనం ఫ్రెండ్స్ వెల్ఫేర్ గణపతి ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఇదే, లెట్స్ లోపలికి వెళ్ళి మీకైతే చూపించేస్తా గణపతి ఎట్లుందనేది. గైస్ చూస్తున్నారు కదా, వీళ్ళ లోపల మనకి షెడ్ లోపల అయితే సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మనకి పొల్యూషన్స్కి సంబంధించినవి ప్రతి ఒక్కటి అయితే మనకి బ్యానర్స్ అయితే పెట్టేసారు. సో it side and మనకి ఇటు లెఫ్ట్ సైడ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ గెలాక్సీలు ఇవన్నీ ప్రతి ఒక్కటి అయితే పెట్టేసారు. సో చూసేయండి. సో మెయిన్లీ వచ్చేసి ఇక్కడ గణపతి చూడండి, గణపతి అనిపిస్తుంది కదా, చిన్న ఎంత క్యూట్గా ఉందో. సో మనకైతే మందారం పువ్వు పైన అయితే కూర్చుంది గణపతి. గైస్ చూస్తున్నారా, కింద కూడా మనకి డీటెయిలింగ్ మొత్తం మట్టి ఇదంతా కూడా నెక్స్ట్ లెవెల్ అయితే వేసారు. సో గణపతి చూడండి, గణపతి అయితే నాకైతే నెక్స్ట్ లెవెల్ నచ్చింది, మామూలు క్యూట్గా లేదు. సో చూడండి కింద అయితే మనకి ఇక్కడ పువ్వు అయితే పెట్టేసారు. అండ్ ఇక్కడ అదే కాకుండా మనకి సిల్వర్ గణపతి కూడా ఉన్నాడు, చూసిరా. సో ఈ గణపతి మీకు ఎట్లా అనిపించిందో ఒక్కసారి నాకు కింద కామెంట్ అయితే వేయండి. సో నేనైతే చూసుకుంటా. గైస్ ఇప్పుడైతే మనము లక్ష్మీ థియేటర్ ఆపోజిట్ గలీలో ఉన్న స్నేహాలయ ఫ్రెండ్స్ యూత్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో లాస్ట్ ఇయర్ కూడా తీసేసినాము సో వీళ్ళ గణపతి. సో ఈసారి కూడా మంచి డిజైన్ అండ్ గణపతి కూడా నీట్గా ఉందని అంటే వచ్చేసినాము. సో దీని ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మనకి లక్ష్మీ థియేటర్ ఐడియా ఉంది కదా, మెట్పల్లి లక్ష్మీ థియేటర్ ఆపోజిట్ గల్లీలోనే ఉంటుంది. సో డెకరేషన్ అయితే చూసేయండి. సో మంచి మంచి సినిమాటిక్స్ అయితే తీసి చూపిస్తా, చూసేయండి. గైస్ చూస్తున్నారు కదా, back side Ganapati and decoration అయితే వేరే లెవెల్ ఉంది. సో ఇక్కడ చూడండి, గణపతి అయితే మామూలు క్యూట్గా లేదు. సో ఇది గణపతి అండ్ పైనుంచి మంచిగా సుగంధ అయితే పెట్టేసారు పైన. సో డీటెయిలింగ్ చూడండి గణపతికి ఆర్ట్ వర్క్ కానీ ఫినిషింగ్ కానీ. సో ఓవరాల్ వీళ్ళది ఒకసారి మొత్తం డెకరేషన్ అయితే యూజ్ చేసేయండి. సైడ్లకి ఇట్లా మనకి రాక్స్ టైప్లో అయితే పెట్టేసారు. సో పైన మనకి మేఘాల్లాగా పెట్టేసారు. సో ఇది ఓవరాల్ వ్యూ. మీకు ఎట్లా అనిపించింది ఒకసారి కింద కామెంట్ చేయండి. గణపతి అయితే మస్తు క్యూట్ ఉంది. గైస్ ఇప్పుడైతే మనము గాజులపేట యువసేన కాడికి అయితే వచ్చేసినాము. సో నా బ్యాక్ సైడ్ ఉంది గణపతి అయితే. సో బయట నుంచి అయితే లుక్ అయితే వేరే అనిపించేస్తుంది. సో ఎంట్రన్స్ అయితే ఇది. Let's see లోపలికి వెళ్ళి మనకి గణపతి అయితే మీకు క్లోజ్లో చూపించేస్తా. సో డెకరేషన్ కూడా మామూలు వేయలేరు, మంచిగా చేసిర్రు, నీట్గా ఉంది గణపతి అయితే. సో చూసేయండి.
క్లోజ్ లుక్ వేసుకోండి ఒకసారి. గణపతి అయితే బాగుంది, మంచిగా మహారాజా లాగా కూర్చుంది చూసిరా. సో బ్యాక్ సైడ్ లైటింగ్ కానీ ఇవన్నీ డీటెయిలింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ అనిపించేస్తుంది. సో మీకు ఎట్లా అనిపిస్తుందో కింద ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. గైస్ చూస్తున్నారు కదా, సో నాకైతే గణపతి అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించేసింది. సో మీకు ఎట్లా అనిపించిందో ఒకసారి నాకైతే కింద కామెంట్ చేయండి. నాకైతే నెక్స్ట్ లెవెల్ అనిపించేసింది. సో లైటింగ్ కానీ ఆ డీటెయిలింగ్ కానీ ఆ మధ్యలో అవి మెరుస్తున్నాయి చూడండి. సో అవన్నీ కూడా నాకైతే మస్తు అనిపించేసింది. సో మీకు ఎట్లా అనిపించిందో నాకైతే డెఫినెట్లీ కింద అయితే కామెంట్ చేసేసేయండి. సో దీని ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మనకి, బ్రో ఒకసారి లొకేషన్ చెప్పవా?
గాజులపేట గాజులపేట వస్తేనే
గాజులు. సో ఇక్కడ స్కూల్ బండ మీద పడ. సో ఇక్కడ స్కూల్ అయితే ఉంటుంది. సో మెట్పల్లి వాళ్ళకి ప్రతి ఒక్కరి చుట్టుపక్కల వాళ్ళకి బండ మీద బడ అని చెప్పి తెలుస్తుంది. సో మెట్పల్లి ఉన్న వాళ్ళైతే డెఫినెట్లీ ఒకసారి అయితే విజిట్ చేయండి. సో నాకైతే మంచిగా అనిపించింది. సో మీరు కూడా వస్తే కంపల్సరీ సాటిస్ఫై అవుతారు గణపతిని చూసిన తర్వాత. గైస్ ఇప్పుడైతే మనము ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న శాస్త్రి గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఆల్రెడీ ఎంటర్ అయిపోతున్నాము. సో వీళ్ళు ప్రతి ఇయర్ వీళ్ళ లైటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. సో చూసేయండి, ఇదంతా వీళ్ళ లైటింగ్ శాస్త్రి గణపతి. సో దీని ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మన ఓల్డ్ బస్ స్టాండ్ సెంటర్ ఇక గణపతి మనకి. సో బ్యాక్ సైడ్ ఉంది మనకి ఓల్డ్ బస్ స్టాండే. సో ఎగ్జాక్ట్లీ సెంటర్లో అయితే పెట్టేస్తారు. గైస్ చలో శాస్త్రి గణపతి దగ్గరికి అయితే ఎంటర్ అయిపోతున్నాం మనం. గణపతి అయితే చూసేయండి. సో బ్యాక్ సైడ్ ఉంది కదా, సో అది ఓల్డ్ బస్ స్టాండ్ చూసేసేయండి. మట్టి గణపతి
అక్కడ ఉంది చూడు వెనకాల.
గైస్ చూస్తున్నారు కదా, నాకు ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పేదాకా తెలియదు. సో ఇక్కడ పెట్టిన గణపతి మట్టి గణపతి అంట. సో వీళ్ళే స్పెషల్గా తయారు చేయించుకున్నారంట. సో నేనైతే లిటరల్గా చెప్తున్నా కదా, గణపతిని చూసిన తర్వాత నేనైతే మట్టి గణపతి అని అయితే అస్సలు అనుకోలేదు. సో గణపతి మట్టి గణపతి లాగానే లేదు. చూడండి ఒకసారి, గణపతి అయితే మట్టి గణపతి లాగానే అనిపించలేదు. అండ్ ఇక్కడ వీళ్ళైతే శాస్త్రి గురించి తెలుసుకోవాలా అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కటైతే బ్యానర్లో మనకైతే అన్ని ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేసేసారు. చూసేయండి. ఏంటంటే మనకి చిన్నపిల్లలకి సో అక్టోబర్ టూ నాడు గాంధీ జయంతి కాదు, సో ఇంకా మనకి శాస్త్రి జయంతి కూడా ఉంది. సో శాస్త్రి గురించి గొప్పతనము ప్రతి ఒక్క పిల్లలకి తెలియాలని చెప్పేసి వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేసారు. సో డెఫినెట్లీ ఒకసారి అయితే విజిట్ చేయండి. సో ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరనే ఉంటుంది మనకైతే. సో బ్యాక్ సైడ్ ఉంది కదా, సో అది ఓల్డ్ బస్ స్టాండ్ మనకి ఇక్కడనే చౌరస్తా. సో ఇదే మనకి ముందరనే గణపతి ఉంటుంది. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.
గైస్ మనోళ్ళు అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేసిండు, సో వైఎస్ఏ గణపతి తీయమని. So let's go, Y S A Ganapati దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనం. గైస్ మన ముందరనే ఉంది వైఎస్ఏ గణపతి. సో వీళ్ళు కూడా ప్రతిసారి అయితే మనకి ఫ్రంట్ ఏదైతే ఉందో మనకి ఆర్చ్ టైప్లో డెకరేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ చేస్తారు వీళ్ళైతే. చూసేసేయండి. గణపతి కూడా లోపలికి వెళ్ళి చూపిస్తా. సో వీళ్ళు కూడా మనకి ప్రతి ఇయర్ అయితే మట్టి గణపతి పెడతారు. సో వెళ్దాం పదండి, లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకు గణపతి. సో ఇది ఎంట్రన్స్ మనకి. సో మనకి ఈ గణపతి లొకేషన్ వచ్చేసి so back side Metpally Janardhan selection అని చెప్పేసి అంటారు. జనార్దన్ సెలక్షన్ గల్లీ లేదు అని అంటే దాని ఆపోజిట్ స్ట్రేటే మనకి ట్రెండ్స్ ఉంటుంది. సో ట్రెండ్స్ ఆపోజిట్ గల్లీ అనుకోవచ్చు. గైస్ చూస్తున్నారు కదా, మనకి గణపతి పైన అయితే నరసింహస్వామి రూపం అయితే ఉంది. అండ్ కింద అయితే మనకి గణపతి అయితే ఉంది చూడండి. గైస్ చూస్తున్నారు కదా. సో ఇదే బ్రదర్ మీరు అడిగిన వైఎస్ఏ గణపతి పెట్టిన. సో హ్యాపీయా కాదా కింద నాకైతే ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. మీరు అడిగినట్టే వైఎస్ఏ గణపతి కూడా పెట్టేసిన. గైస్ ఇప్పుడైతే మనము వీరసేన గణపతి దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం వీరసేన. సో వీళ్ళైతే మనకి గుడి టైప్లో అయితే ఎంట్రన్స్ అయితే పెట్టేసారు బ్యానర్. సో చూసేసేయండి. సో ఇదే వీళ్ళ ఎంట్రన్స్ అయితే. గైస్ చూస్తున్నారు కదా, సైడ్లకి మొత్తం టెంపుల్ లాగా వ్యూ అయితే పెట్టేసారు. సో దూరంకి వెళ్ళి చూస్తే మీకు ఏర్పడుతుంది చూడండి. మొత్తం మనకి ఏంటంటే ఒక మినీ టెంపుల్లోకి వచ్చినట్టయితే డీటెయిల్గా పెట్టేసిర్రు. సో సైడ్లకి ఇవన్నీ బ్యానర్స్ అయితే సెట్ చేసిర్రు ఇక్కడ చూడండి డీటెయిల్గా. సో బాగుంది గణపతి అయితే నచ్చింది నాకు కూడా. సో మీకు ఎట్లా అనిపించింది ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా గైస్. చూసిర్రు కదా, సో ఇవాళకి అయితే అంతే. సో ఇంకేమైనా మిస్ అయితే నన్ను క్షమించండి, కింద కామెంట్ చేయండి. రేపు నేనేమనుకుంటున్నా అంటే Metpallyలో ఉన్న పెద్ద గణపతులు కవర్ చేస్తా అనుకుంటున్నా. సో వర్షం పడకుంటే. సో మీకు ఇంకా ఏమైనా పెద్ద గణపతులు ఏమైనా ఉన్నాయేమో Metpallyలో నాకు కింద కామెంట్ చేయండి. నేను అనుకునే నా మైండ్లో ఒక నాలుగైదు గణపతి అయితే ఉన్నాయి. సో ఇంకా ఈ రెండు మూడు రోజుల నుంచి మిస్ అయిన గణపతులు ఏమన్నా ఉన్నాయా, సో కింద అయితే ఒకసారి డెఫినెట్లీ కామెంట్ చేయండి. నేనైతే డెఫినెట్లీ విజిట్ చేసేందుకు అయితే ట్రై చేస్తా, వెదర్ అన్నీ ఓకే ఉంటే. సో ఒకవేళ రేపు మిస్ అయినా కూడా ఎల్లుండి అయినా సరే కవర్ చేస్తా, ఓకేనా గైస్. బాయ్ బాయ్ అందరికీ, లవ్ you all, stay ఉండండి. Thank you guys.